నమస్కారం అండి. మేము sanny handmades Chirala JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టు బుట్టా ఐటమ్స్ చూపిస్తా ఉండే ఒక మూడు రకాలు. అంటే కంచి బార్డర్లో బుట్టాసు, తర్వాత కడ్డీ బార్డర్లో బుట్టాసు చూపిస్తానండి. ముందుగా మా వీడియోని చూడబోయే వాళ్ళందరూ కూడా ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి ఇది. ఈ కడ్డీ బోర్డర్ మీద బుట్టా శారీస్ అండి. ఇవి mangalagiri pattu కడ్డీ బోర్డర్ మీద బుట్టా శారీస్ అన్నమాట. ఇప్పుడు వీటన్నిటికి కూడా 20% ఆఫర్ ఉంటుందండి. ఈ రోజు వీడియోలో ఉన్న శారీస్ మొత్తానికి కూడా 20% ఆఫర్ అండి. ఇవి చూడండి, రిచ్ పళ్ళు సిల్వర్ జరీ తోటి వచ్చింది. కింద పైన 2.5 ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. saree అంతా కూడా ఈ బుట్టాలు ఉంటాయండి, ఇదే విధంగా ఉంటాయండి. saree లాస్ట్ వరకు కూడా రెండు రకాల జరీ తోటి ఉంటాయండి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీ తోటి ఉంటుంది. ప్లస్ మీనా వర్క్ ఉంటుందండి బుట్టాలో. ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. saree పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. saree అంతా కూడా సీ గ్రీన్ కలర్ వస్తుందండి. saree అంతా కూడా sea green colour plus border లో కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుందండి. అంటే ఈ పళ్ళు కలరు బోర్డర్ లో కూడా కనిపిస్తుందండి. కింద పైన బోర్డర్ లో కూడా ఈ కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుంది అనమాట పళ్ళు బ్లౌజ్. యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2500 అండి. మనం 20% డిస్కౌంట్లు ఇస్తున్నామండి. నేను చాలాసార్లు చెప్పానండి, మనం వీవర్స్ అయినందువలన, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువలన మీకు 20% లెస్కి ఇస్తున్నామండి. యాక్చువల్గా ఈ చీర మీరు మంగళగిరిలో కొనాలంటే 2500 కూడా రాదండి, ఇంకా ఎక్కువ రేట్ అమ్ముతారు. మేము 2500 ఎంఆర్పి పెట్టామండి. దాని మీద మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే మీకు 2000కే వస్తుందండి ఈ saree. కాబట్టి ఒక 15 కలర్స్ వచ్చినాయండి దీనిలో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇదో colour combination red with light sea green అండి. Red with light sea green. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ వస్తుంది. saree అంతా కూడా లైట్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. దీని మీద బుటాసు రెండు రకాల బుటాసు ఉంటాయండి. అంటే జరీ బుటాసు, సిల్వర్ జరీ తోటి గోల్డ్ జరీ తోటి బుటాస్ ఉంటాయండి. ప్లస్ మీనా వర్క్ ఉంటుందండి. saree అంతా కూడా అంటే లాస్ట్ వరకు కూడా మీకు ఈ బుటా వర్క్ ఉంటుందండి. చూడండి, saree లాస్ట్ వరకు కూడా ఈ బుటా వర్క్ ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ బుటా వర్క్ కానీ, జరీ క్వాలిటీ కానీ, మెటీరియల్ వాడిన మెటీరియల్ అంతా కూడా మంచి మెటీరియల్ వాడేమండి. మీకు మన కస్టమర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి మరి 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది. saree అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. దాని మీద బుటాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి saree. ఇది చూడడానికి మంచి క్వాలిటీ ఉందండి శారీలో. ఈ సిల్వర్ జరీ తోటి నేసారండి ఈ saree. పళ్ళు కానీ కడ్డీ బోర్డర్ కానీ అంతా కూడా సిల్వర్ జరీ వస్తుంది. బుట్టాలు మాత్రం సిల్వర్ అండ్ గోల్డ్ రెండు రకాల జరీతో ఉంటాయండి బుటాసు. చూడండి, saree అంతా కూడా 25-26 వరుసలు ఉంటాయండి ఈ బుటాసు. చాలా బాగుంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ సీ గ్రీన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా సీ గ్రీన్ కలర్ అండి. అంటే డార్క్, కొంచెం డార్క్ సీ గ్రీన్ అండి ఇది. చూడండి బుట్టాలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మ్యాంగో బుట్ట ఒక లైన్ వస్తుంది, ఫ్లవర్ బుట్ట ఒక లైన్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత saree అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి అండి. ఇది గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ ఉంటుంది. saree వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ మీద పెసర కల్నేత అండి. ఇది ఆరెంజ్ కలర్ మీద పెసర పచ్చ కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఒకవైపు ఆరెంజ్ షేడ్, ఒకవైపు పెసర షేడు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, బుట్టాలు కూడా చాలా నీట్ గా ఉన్నాయండి. రెండు రకాల జరీతోటి బుట్టాలు తీశారు. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది కల్నేత saree. మంగళగిరి పట్టు బుటా శారీస్ అండి ఇవి. 2500 రూపాయల శారీని మీకు 20% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. చంద్రకాంత saree అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ లో కూడా సీ గ్రీన్ కనబడుతుంది. saree అంతా కూడా చంద్రకాంత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీని మీద బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి మీనా వర్క్ తోటి బుటాస్ తీయించామండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. క్వాలిటీ కానీ లుక్ కానీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. saree అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలర్. saree అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది. దీని మీద రెండు రకాల బుటాస్ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్, ఆరెంజ్ కలర్ saree అండి. ఇది ఇది కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి, రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. దీని మీద చిన్న బుట్టాలు ఉంటాయండి, అందువల్ల లైన్లు ఎక్కువ ఉంటాయండి. అంటే దగ్గర దగ్గరగా 40 లైన్స్ ఉంటాయండి saree అంతా కూడా. saree చివరి వరకు ఈ జరీ లైన్స్ 40 లైన్స్ ఉంటాయండి. చిన్న బుట్ట వేశారు దీని మీద చూడండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, లెమన్ ఎల్లో saree అండి. ఇది బాడీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. దాని మీద గోల్డ్ కలర్ చిన్న బుట్టాలు ఉంటాయండి ఇవి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా కల్నేత saree అండి. ఇది పింక్ మీద మ్యాంగో కలర్ కల్నేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. అసలు పింక్ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఒక పక్క నుంచి మ్యాంగో షేడ్ అండి. చూడండి, కల్నేత saree అన్నమాట. ఇది పింక్ విత్ మ్యాంగో కల్నేత అండి. దగ్గర దగ్గరగా మీకు ఉల్లి పట్టు కాంబినేషన్ కనిపిస్తుందండి. కలర్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ గ్రే అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. రెడ్ విత్ గ్రే కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. saree అంతా కూడా గ్రే కలర్ అండి. దీని మీద చిన్న బుటాలు, మీడియం సైజు బుటాలు అండి ఇవి. ఇవి 40 వరుసలు ఉంటాయండి గట్టిగా. ఒక లైన్ సిల్వర్ జరీ తోటి, ఒక లైన్ గోల్డ్ జరీ తోటి వేసామండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్ చూడండి. రెడ్ విత్ గ్రే అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. సీ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత్ వస్తుంది. saree అంతా కూడా సీ గ్రీన్ కలర్ అండి. దీని మీద ఓన్లీ సిల్వర్ జరీ తోటి బుట్టాలు చేసామండి. చూడండి, చిన్న మీడియం సైజ్ బుట్టాలండి. ఓన్లీ సిల్వర్ జరీ తోటి బుట్టాస్ ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి ఇవి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. మన దగ్గర ఈ శారీస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా 100% సాటిస్ఫైడ్ అండి. వాళ్ళందరూ కూడా మన యూట్యూబ్ లో కామెంట్స్ పెట్టారు చూడండి అండి. చాలా బాగున్నాయండి శారీస్, మంచి క్వాలిటీస్ ఇచ్చారని. అలాగే మీరు కూడా ఈ శారీస్ మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది సీ గ్రీన్ బాడీ అండి. Sea green body, mango colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో సీ గ్రీన్ మీద. చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఇది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ అంటే కడ్డీ బోర్డర్ మీద బుట్టా శారీస్ అండి ఇవి. దాదాపు ఒక 15 కలర్స్ చూపించాను. యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి 2500 అండి. మనం 20% డిస్కౌంట్ తోటి అంటే మీకు 500 తగ్గుతుంది, 2000కి ఈ saree వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ రోజు వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, కొత్త ఐటమ్ ఇది. మనం కొత్తగా పెట్టామండి, ఒక 2 మగ్గాలు పెట్టాము ముందు శాంపిల్ చూద్దామని. ఒక 3 కలర్స్ వచ్చినాయండి. ఇది కొత్త ఐటమ్ అండి.
ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం మనం. ఇదేంటంటే బుటా శారీస్ ఇవి కూడా, కాకపోతే చిన్న కంచి బోర్డర్ పెట్టామండి. చిన్న బోర్డర్ అనమాట. జస్ట్ ఒక 3 ఇంచుల బోర్డరే ఉంటుందండి. ఇదిగో చూడండి, 120 కవ్వలండి ఇది. అంటే 240 జర్రీ పోగులతోటి పెట్టామన్నమాట. ఈ బోత్ సైడ్స్ పెట్టామండి. ఈ బోర్డర్ ని బోత్ సైడ్స్ వస్తుంది. ఈ బుటాస్ చూడండి, 50 వరుసలు ఉంటాయండి. saree అంతా కూడా చిన్న బుటాస్ వేసామండి. మ్యాంగో అండ్ ఫ్లవర్ బుటాస్ అండి. saree అంతా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కాంబినేషన్ అంటాం కదా, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ లో చిన్న కంచి బార్డర్. చాలా మంది అడిగారండి గతంలో చిన్న బార్డర్లు కావాలని, అందుకని వాళ్ళ కోసం ఒక 2 మగ్గాలు పెట్టామండి కొత్తగా. లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. మంగళగిరి పట్టులో లేటెస్ట్ కలెక్షన్ ఇది. 120 కవ్వల బార్డర్ అండి, అంటే 3 ఇంచెస్ బార్డర్ అనమాట. దీనిలో ఒక 40 to 50 వరుసలు బుట్టాలు ఉంటాయండి. saree లాస్ట్ వరకు బుటాస్ ఇదే విధంగా ఉంటాయండి. చూడొచ్చు మీరు. ఇదిగోండి, saree చివరి వరకు ఉంటాయి ఇట్లాగే బుటాస్. చాలా బాగుంటుందండి saree క్వాలిటీ కానీ, డిజైన్ కాంబినేషన్ కానీ, బుటాస్ కానీ చాలా ఎక్సలెంట్ గా వచ్చింది. ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి, ఆరెంజ్ లో. యాక్చువల్ గా దీని ధర 3000 రూపాయలు అండి. అంటే బుటాసు ప్లస్ కంచి బోర్డర్ ఉన్నాయి కాబట్టి 3000 రూపాయలు పెట్టామండి రేటు. మార్కెట్ లో ఇంకా ఎక్కువ ఉంటుందండి. మనం 3000 రూపాయలు పెట్టి మళ్ళీ 20% ఆఫర్ ఇస్తున్నామండి. మా కస్టమర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి 20% ఆఫర్ ఇస్తున్నామండి. 3000 రూపాయల శారీని 20% ఆఫర్ అంటే మీకు 600 తగ్గుతుందండి. 2400కే కంచి బోర్డర్ బుట్టా శారీస్ ఇస్తున్నామండి. చిన్న కంచి బోర్డర్ అండి, పెద్ద కంచి బోర్డర్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. ఇది వచ్చేటప్పటికి 3000 అండి, 20% డిస్కౌంట్ అండి. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆరెంజ్ విత్ వంగ పువ్వు కాంబినేషన్ అండి. చూడండి, ఇంగ్లీష్ కలర్స్ వేయించామండి. First orange with pista green, orange with వంగ పువ్వు వేయించామండి. చూడండి, వంగ పువ్వు మీద దీనిలో కూడా బుట్టాలు ఏంటంటే ఈ శారీస్ లో కూడా 2 రకాల జరీలతోటి బుట్టాలు వేయించామండి. అంటే సిల్వర్ అండ్ గోల్డ్ 2 రకాల జరీలు వాడామండి. బోర్డర్ వచ్చేటప్పటికి 120 కవర్లు అంటే 3 ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. కంచి బోర్డర్ రెండు వైపులా ఉంటుందండి. 2 సైడ్ బోర్డర్ ఉంటుంది. ప్లస్ బుట్టాలు 40 to 50 lines బుట్టాస్ ఉంటాయి. మంచి క్వాలిటీ పట్టు, mangalagiri pattu sarees అండి ఇది. ఆరెంజ్ విత్ వంగ పువ్వు కలర్ అండి. చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కూడా డార్క్ గ్రీన్ వస్తుందండి. ఇది మస్టర్డ్ ఎల్లో saree అండి. saree అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. ఇది వేరే డిజైన్ అండి. ఇందాక చూపించిన రెండు శారీస్ ఒక డిజైన్, ఇది వచ్చేటప్పటికి వేరే మగ్గం అనమాట. ఇది ఒక డిజైన్ అండి. ఇవి వచ్చేటప్పటికి పీకాక్ బుటాస్ అండి. చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్ గా చూడండి. ఇవి కూడా 40 to 50 lines ఉంటాయండి బుటాస్. రెండు రకాల జరీతోటి వేసామండి. మీడియం సైజు బుట్టాలతోటి నేయించామండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి బుటాస్ చూడండి. ఇది mangalagiri pattu స్మాల్ బార్డర్ పట్టు బుట్టా శారీస్ అండి. చాలా బాగుంటాయి అన్ని శారీస్. కొత్తగా పెట్టామండి ఇప్పుడే మంగళగిరి ఐటమ్ లో ఇంత చిన్న బోర్డర్ ఇప్పుడే స్టార్ట్ చేసామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. దీని ధర వచ్చేటప్పటికి 3000 పడుతుంది. దీనికి మళ్ళీ 20% లెస్ ఇస్తున్నామండి. ఈ మూడు కలర్స్ వచ్చినాయండి దీనిలో ప్రస్తుతానికి. మంచి ఎక్కువ కలర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తామండి. తర్వాత ఈ పెద్ద బోర్డర్ లో కంచి బోర్డర్ బుటాస్ లో కొత్త డిజైన్స్ పెట్టామండి కొన్ని చూడండి. ఇది ఒక కొత్త కంచి బోర్డర్ అండి, లేటెస్ట్ గా పెట్టాము. చాలా బాగుందండి బోర్డర్ చూడండి, కంచి బోర్డర్. ఇది వైలెట్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి. saree చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. బోర్డర్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. లేటెస్ట్ బోర్డర్ అండి ఇది, కంచి బోర్డర్ మంగళగిరి పట్టులో కొత్త ఐటమ్. బుట్టా కూడా చూడండి, రెండు రకాల బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీనా వర్క్ తోటి ఉంటాయి బుట్టాలు. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి saree మీద బుటాస్ కానీ బోర్డర్ కానీ. కలర్ కాంబినేషన్ కూడా వైలెట్ విత్ రత్నావళి అండి. యాక్చువల్ గా ఈ saree కాస్ట్ వచ్చి 4000 రూపాయలు పడుతుందండి మీకు. దీనికి మనం 20% డిస్కౌంట్ ఇస్తున్నాం, అంటే 800 తగ్గుతుందండి. కేవలం 3200కే మీకు ఈ saree ఇస్తున్నాం. యాక్చువల్గా ఇది 4500 ఉందండి మార్కెట్ రేటు. మనం 4000 పెట్టి పైగా మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎందుకంటే మన కస్టమర్స్ కి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ మా దగ్గర నుంచి మీరు తీసుకుంటున్నారు కాబట్టి, ఆ మీడియేటర్ లేదు కాబట్టి మధ్యలో మన మధ్య, అందువల్ల మాకు ఆ 20% డిస్కౌంట్ మీకే ఇస్తున్నాం. నేను చాలా సార్లు చెప్పాను కూడా. ఇది కేవలం మీకు 3200కే వస్తుందండి ఈ saree. దీనిలో ఒక 10-15 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది లేటెస్ట్ డిజైన్ అండి. బోర్డర్ కానీ బుటాస్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి ఈ డిజైన్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దానిలోనే అంటే ఈ వైలెట్ కలర్ దీనిలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇదేంటంటే ఆరెంజ్ కలర్ కి కనకాంబరం కలనేతలు వేసామండి. ఆరెంజ్ కలర్ కి కనకాంబరం కలర్ కలనేతలు వేసామండి. డబుల్ షేడెడ్ saree, అందువల్ల ఈ విధంగా మిక్స్డ్ కలర్ అనేది డబుల్ షేడెడ్ చాలా బాగా వచ్చిందండి. బోర్డర్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ బుట్టాలు కూడా మీనా వర్క్ బుట్ట అండి. ఇది అంటే సిల్వర్ జరీ గోల్డ్ జరీ వాడి ప్లస్ దానిలో మీనా వర్క్ వేసామండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ అండి. చూడండి బుటాలు ఎంత బాగా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి చూడండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి. దీని కంచి బోర్డర్ కూడా వేరే కంచి బోర్డర్, డిజైన్ మార్పు అండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బోర్డర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది 4000 రూపాయల శారీని మీకు 20% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది dark green with rose colour అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా రోజా కలర్ వస్తుందండి. చూడండి, అంటే పింక్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఈ డిజైన్ లో కూడా వేరే మగ్గం పెట్టామండి, అవి వస్తాయండి, ఇంకా శారీస్ రాలేదు. ఇదే డిజైన్ లో ఇంకొక మగ్గం పెట్టామండి. ఈ డిజైన్ బాగా వెళ్తుందండి. ఇది రెడ్ కలర్ కి చాక్లెట్ కలర్ అండి. ఇది అంటే రెడ్ కాదండి, ఇది పింక్ కలర్ అండి. ఇది డార్క్ పింక్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్ వస్తుంది. saree అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. దీని మీద సిల్వర్ కలర్ మల్లి ముద్దలు లాంటి బుటాస్ వస్తాయండి. saree అంతా కూడా ఇదే విధంగా ఉంటాయండి బుటాసు. saree లాస్ట్ వరకు కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. saree కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారండి మీరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో పాట్నా అండి. అంటే పసుపు పచ్చ పాట్నా, పళ్ళు బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. saree అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పీకాక్ బుట్ట విత్ మీనా వర్క్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ కానీ బుట్ట కానీ కంచి బోర్డర్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదొక మోడల్ అండి. కంచి బోర్డర్ లోనే ఇదొక మోడల్. కంచి బోర్డర్ లోనే బుట్ట వస్తుందండి. మధ్యలో రెండు బోర్డర్ల మధ్యలో బుట్ట వస్తుంది చూడండి. ఈ కాంబినేషన్ కూడా చాలా వెరైటీగా ఉంటుందండి. ఇది డార్క్ చాక్లెట్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుందండి. saree అంతా కూడా లైట్ చాక్లెట్ వస్తుందండి. చాలా లైట్ కలర్ ఉంటుంది. దాని మీద మీకు చిన్న చిన్న బుటాస్ ఉంటాయండి. saree అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. బోర్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. కంచి బోర్డర్ సిల్వర్ జరీ తోటి ఉందండి. బుటాసు గోల్డ్ జరీ తోటి ఉన్నాయండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవి. ఎక్సలెంట్ గా ఉంటాయండి. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. mangalagiri pattu కంచి బోర్డర్ బుటా శారీస్ అండి ఇవి. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది మ్యాంగో విత్ రెడ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది మీకు. saree అంతా కూడా రెడ్ కలర్ వస్తుందండి. ఇది రెడ్ అంటే రెడ్ కంటే పింక్ అంటే కరెక్ట్ అండి, డార్క్ పింక్ షేడ్ ఇది, రెడ్ కాదండి, డార్క్ పింక్ షేడ్. చాలా బాగుందండి. దీని మీద సిల్వర్ జరీ తోటి బుట్టాలు తీసామండి. రెండు రకాల బుట్టాలు, ఒక లైన్ మ్యాంగో బుట్ట, ఒక లైన్ ఫ్లవర్ బుట్ట వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి బుట్టాస్ కానీ క్వాలిటీ కానీ కంచి బోర్డర్ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది లెమన్ ఎల్లో పాట్నా అండి, అంటే పళ్ళు బ్లౌజ్ లెమన్ ఎల్లో వస్తుంది. saree ఇది డార్క్ పింక్ saree అండి. అంటే ఇదే కలర్ ఇంకో రెండు శారీస్ చూపించానండి, కాకపోతే డిజైన్స్ మార్పండి. ఈ లెమన్ ఎల్లో ప్లస్ బాడీ కూడా చిన్న చిన్న వేరియేషన్ అండి. ఒకటి రెడ్ కలర్, ఒకటి పింక్ కలర్ అలా చూపించానండి. ఇది కూడా పింక్ షేడ్ వస్తుందండి, కాకపోతే డార్క్ షేడ్ అండి. దీని మీద కూడా సిల్వర్ జరీ తోటి పీకాక్ బుటాస్ చాలా వెరైటీగా ఉన్నాయండి. రెండు రకాల బుటాస్ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. బుటాస్ కానీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా బాగుంటాయండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. మీరు ఈ saree ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా దొరకదండి. 4000 కూడా మీకు 4,500 అట్లా అమ్ముతున్నారండి మార్కెట్ లో. మనం 4000 ఇచ్చి ప్లస్ 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కోసము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ పాట్నా అండి, కల్నాథ్ saree అన్నమాట. పింక్ పాట్నా కల్నాథ్ saree, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది, డార్క్ పింక్. saree అంతా కూడా కల్నేత అండి. ఇది గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. గ్రీన్ కలర్ మీద పింక్ కల్నేత. చూడండి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. పింక్ మీద గ్రీన్ కల్నేత అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. saree కూడా కంచి బోర్డర్ కానీ ఎంత బాగుందండి, గోల్డ్ జరీ తోటి వేశారు ఈ saree అంతా కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఫోల్డ్ వేసామండి saree. చూడండి, ఇది ఫోల్డింగ్ వేసి ఉంది. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇదిగోండి ఇలా వస్తాయండి. saree అంతా కూడా బుటాస్ ఈ విధంగా ఉంటాయి. కంచి బోర్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంటుంది. బుటాలు గోల్డ్ జరీ ఒక బుట్ట ఉంటుంది, సిల్వర్ జరీ ఒక బుట్ట ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు కూడా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి, ఇస్తాము. చాలా ఎక్సలెంట్ కలర్స్, క్వాలిటీ, డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ తోటి చూపించానండి. ఈ రోజు వీడియోలో మనం మూడు రకాల ఐటమ్స్ చూసామండి. ఫస్ట్ కడ్డీ బోర్డర్ మీద బుట్ట ఐటమ్ అండి, అది 2500 అండి saree ఖరీదు. తర్వాత ఐటమ్ వచ్చేటప్పటికి స్మాల్ బోర్డర్ అంటే చిన్న బోర్డర్, 3 ఇంచెస్ బోర్డర్ మీద బుట్ట అండి, కంచి బోర్డర్, అదొక saree చూపించాను. తర్వాత ఈ పెద్ద బోర్డర్ బుట్ట శారీస్ ఇది ఒక ఐటమ్ చూపించాను. దీని ఖరీదు వచ్చి 4000, స్మాల్ బోర్డర్ వచ్చి 3000. ఈ మూడు ఐటమ్స్ కూడా మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. కేవలం మన కస్టమర్స్ కోసం ఇస్తున్నామండి. ఇది మంగళగిరి పట్టులో బుట్టా శారీస్ ఈ రోజు వీడియో అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఎప్పుడు మాదిరిగానే ఇంకొకసారి చెప్తున్నానండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.